హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు నాగపంచమి యొక్క పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ పూజ ఎవరు చేయాలి, ఎలా చేయాలి, ఈ పూజ యొక్క ప్రాధాన్యత ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఈ పూజని నాగదోషం, కుజదోషం, రాహుదోషం, అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజను చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలని ఆ నాగదేవత మనకి ఇస్తుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముందుగా సూర్యోదయం కన్నా ముందుగానే నిద్ర లేచి తలంటు స్నానం చేసుకోవాలి. ఏ పూజ చేసినా కూడా 5 నుండి 6 లోపు పూజ అనేది చేసుకుంటేనే ఆ పూజ యొక్క సంపూర్ణ ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి ఉదయమే పూజ అనేది చేసుకోవాలి. మీకు వీలు కాకపోతే సాయంత్రం 6 తర్వాత కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని ఆ తర్వాత పూజ గదిని శుభ్రపరచుకోవాలి. పూజ గదిని శుభ్రపరచుకున్న తర్వాత దేవుడి దగ్గర ముందుగా దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న పీఠంని ఏర్పరచుకోవాలి. చిన్న పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి వెండి లేదా ఇత్తడి ప్లేట్ను పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఆచమనీయం చేసుకొని, ఆ తర్వాత ప్రాణాయామం చెప్పుకొని, ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని, ఆ తర్వాత గోత్రనామాలు చదువుకోవాలి. ఆ తర్వాత ముందుగా వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలి. ఏ పూజలోనైనా ముందుగా వినాయకుడి పూజ చేసిన తర్వాతనే మిగతా దేవుళ్ళకి పూజ అనేది చేస్తాము. కాబట్టి ముందుగా వినాయకుడి పూజ అనేది చేసుకోవాలి. దీనికోసం పసుపు గౌరమ్మని చేసుకొని ముందు చెప్పిన పీఠంలో ఉన్న ప్లేటు పైన 2 తమలపాకులను పెట్టుకొని ఆ తమలపాకుల పైన పసుపు గౌరమ్మను పెట్టుకొని వినాయకుని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత నాగదేవత యొక్క విగ్రహం కానివ్వండి, అదేవిధంగా నాగపడిగ యొక్క విగ్రహాన్ని కానీ తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకొని ఆ తర్వాత అభిషేకం అనేది చేయాలి. ఫస్ట్ మనము నీటితో అభిషేకం చేయాలి. ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం చేయాలి. మళ్ళీ నీటితో అభిషేకం చేయాలి. ఆ తర్వాత ఆ విగ్రహంకి గంధం బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. ఆ తర్వాత నాగదేవత యొక్క అష్టోత్తరం చదువుకోవాలి. మీకు చదవడం రాకపోయినా తెలియకపోయినా ఓం శ్రీ నాగదేవతయే నమః అనుకుంటూ ఇలా 108 సార్లు చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న ప్రతిసారి పుష్పాన్ని సమర్పించాలి అమ్మవారికి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతిని ఇవ్వాలి. ఇలా చేయడం అయిపోయాక మీకు దగ్గరలో ఉన్న నాగదేవత ఆలయంలోకి వెళ్ళి అక్కడ ఉన్న పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఆ పుట్ట దగ్గర పసుపు కుంకుమతో నైవేద్యాలతో పూజ అనేది చేసుకోండి. ఆ తర్వాత ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, పుట్టలో ఉన్న రంధ్రంలో మాత్రం పాలు కానీ గుడ్లను కానీ అస్సలు వేయకూడదు, పోయకూడదు. ఏదైనా మట్టి ప్రమిదల్లో పాలు పోసి పెట్టాలి, పక్కన గుడ్డు పెట్టాలి తప్ప డైరెక్ట్ మీరు మాత్రం పుట్ట యొక్క రంధ్రంలో అస్సలు పోయకూడదు. ఇలా చేస్తే మహాపాపం అనమాట. ఇలా మాత్రం అస్సలు పోయకూడదు. పక్కన ఒక మట్టి పాత్రలో పాలు పోసి పెట్టండి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయని కొట్టండి. కొంతమంది పుట్టకి ఉన్న మట్టిని తీసుకొని పుట్టకి రాసుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గర్భకోశ సమస్యలు తొలగిపోయి పిల్లలు కలుగుతారని భక్తులు నమ్ముతారు. తర్వాత మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేయాలి, ఆడవాళ్ళైతే మోకాళ్ళపై నిలబడి నమస్కారం చేయాలి. అదేవిధంగా అమ్మ మా పూజలో ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అంటూ లంపలు వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ నాగదేవత యొక్క కటాక్షం మీ పైన ఖచ్చితంగా కలుగుతుంది. మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా పిల్లలు కాని వాళ్ళకి మాత్రం పిల్లలు కలుగుతారు. పిల్లలు కలిగిన వాళ్ళకి మాత్రం పిల్లల ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే పెళ్లి కాని వాళ్ళకి కూడా మంచి ఫలితం ఇస్తుంది ఈ పూజ అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.